Adike Karthik. Yes, Adike Karthik social మీడియాలో తను చేస్తున్నటువంటి పని అంటే రియల్ లైఫ్లో పని చేస్తూ సోషల్ మీడియాలో దాన్ని వీడియోలు మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉంటాడు. నార్మల్గా ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పని కావాలి పని కావాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా, అటువంటి గ్రౌండ్ లెవెల్లో పని చేస్తున్నాడు. హనుమంతుణ్ణి, మన గురు హనుమాన్ని ఎంతోమంది విద్యార్థులకి చాలా గట్టిగా పరిచయం చేస్తున్నాడు. క్షాత్ర ధర్మాన్ని బోధిస్తున్నాడు, రామాయణాన్ని చెప్తున్నాడు. ఇంత చిన్న వయసులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మళ్ళీ మనకు సమయం దొరకదు అంటాం కదా, వీళ్ళని చూసి నేర్చుకోవాలి. సమయం ఎందుకు దొరకదు? ప్రియారిటీ. ప్లీజ్ తమ్ముడు కార్తిక్.
అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడారు, నేను మాట్లాడితే అంత కరెక్ట్ ఉండదని మాట్లాడలేదు. కాకపోతే నేను ఎక్కడ పోయినా సరే హనుమంతుని గురించి చెప్తా. 40 చౌపాయిలు ఉంటాయి, బట్ ఒక్క చౌపాయి చెప్తే మనం అందరం కూడా హనుమాన్ చాలీసా చేసినట్టే. అండ్ రాముని కూడా మనం ఒక్కసారి ఫైనల్ అయిపోతుంది కాబట్టి ఒకసారి పిలుద్దాం. సో ఫస్ట్ నేను ఒక లైన్ పాడితే తర్వాత మీరందరూ శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్ అని నేను అనే టోన్లో మీరు అంటారు. ఓకే. సియావర రామచంద్ర భగవాన్ కీ, భారత్ మాతా కీ. మొన్న నాకు ఒకడు కామెంట్ పెట్టిండు, అయోధ్యల గుడి అన్ని డేస్ ఎందుకు పట్టింది, మీ హనుమంతుడు ఎక్కడ పోయిండని అడిగిండు. వానికి నేను హనుమాన్ చాలీసా ఒక లైన్ చెప్పిన నేను, ఆపన తేజ సంహారో ఆపై తీనోలోకు హాంక్తే కాపై. అంటే ఆంజనేయ స్వామి యొక్క తేజస్సును ఆయన శక్తిని ఎవరు కంట్రోల్ చేస్తారు? ఎవ్వరు కంట్రోల్ చేయలేడు బై, ఆయన మాత్రమే కంట్రోల్ చేసుకుంటాడు. తీనోలోకు హాంక్తే కాపై అంటే ఆంజనేయ స్వామి జస్ట్ అంటే ఒక్క లోకం కాదు, మూడు లోకాలు కూడా గడగడ గడగడలాడిపోతాయి. అయినా మీకు అవసరమా మా బజరంగలో ఎక్కువ అని చెప్పిన నేను వానికి. సో ఒక్క లైన్ మీ అందరి కోసం. పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూప్ రామలకన సీతా సహిత హృదయ బసహు సురభూప్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. బోల్ సియావర రామచంద్ర భగవాన్ కీ.
భారత్ మాతాకి. సో మనం అందరం అమోఘన్న సొంతం అన్నలానే అనుకుంటున్నాం. ఎందుకంటే 3 years back మేము దాతృత నుంచి తెలుసు, నార్మల్గా సర్వీస్ బాగా చేస్తుండే, కానీ అప్పట్లో ఒక 800 మంది ఫాలోవర్స్ మాత్రమే ఉంటుండే. వన్స్ బాస్ దగ్గర నుంచి చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 6 నెలల దాదాపు 1,15,000 మంది ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నాను. ఇదంతా కూడా నా గొప్పతనం కాదు, ఇది ఆంజనేయ స్వామి నాకేసిన భిక్ష అనుకుంటా. ఆయన అనుగ్రహం లేనిది ఆయన గురించి మనం చెప్పలేము. ఎందుకంటే కలియుగం మనం అందరం ఎన్నో పాపాలు చేస్తుంటాం, స్టిల్ ఆయన మనందరినీ కూడా అనుగ్రహించి మనందరినీ కూడా రామ కార్యంలో పెట్టినందుకు నిజంగా ఆంజనేయ స్వామి యొక్క పాదాలకు నేను నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ అమోఘానికి ఇంకా చాలా శక్తి ఆంజనేయ స్వామి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్.